వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. మహాశివరాత్రి సందర్భంగా ఆ రోజున మధ్యరాత్రి లింగాకారంలో శివుడు ఉద్భవించాడని మనందరికీ తెలుసు. దానికి బ్రహ్మ విష్ణుల కథ మాత్రమే మనకు తెలుసు. అది కాకుండా మరో గాథ కూడా పురాణాల్లో ఉంది అని చెప్తున్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు. మరి గురుగారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మా అందరికీ తెలిసిన కథే కాకుండా ఇంకొక కథ కూడా ఉంది అని మీరు ఎప్పుడు చెప్తుంటారు. శివరాత్రి సందర్భంగా శివలింగ ఆకారంలోనే ఆ రోజు ఆ సమయంలోనే ఎందుకు ఉద్భవించాల్సి వచ్చింది అని. బ్రహ్మ విష్ణుల మహేశ్వరుల కథ మాత్రమే మాకు తెలుసు. అది కాకుండా చరిత్ర ఇంకోటి ఉంది అంటున్నారు మీరు, అదేంటో తెలియజేస్తారా?
తప్పకుండానమ్మా. ఇప్పుడు వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి అందరికీ విదితమే, సుపరిచితమే, బ్రహ్మ విష్ణువుల్లో నేను గొప్ప అంటే నేను గొప్ప, అది ఇద్దరిలో ఎవరు గొప్ప అని తెలియజేయడం కోసం ఈశ్వరుడు లింగాకారంగా వెలిసి ఆది ఒకరు అంతం ఒకరు చూసిరండి అని అంటే ఎవరూ చూసి రాకపోయేసరికి, కానీ బ్రహ్మ అబద్ధమాడతాడు నేను చూశానని.
ఆది అంతం తేల్చుకుందాము అని చెప్పి
మరి నువ్వు చూసావని చెప్పడానికి సాక్ష్యం ఏంటి అని అంటే మొగలి పువ్వు సాక్ష్యం ఇస్తుంది, తర్వాత కేతకి పుష్పం అని అంటారు దాన్ని, తర్వాత ఆవు కూడా తలకాయతో చూశాను నేను, బ్రహ్మ చూడంగా నేను చూశాను తలకాయ ఊపుతుంది. ఇవన్నీ విన్నటువంటి ఈశ్వరుడు కోపగించి ఇది అబద్ధం చెప్పారు కాబట్టి బ్రహ్మకి ఐదు ముఖాల్లో ఉన్నటువంటి బ్రహ్మ పంచవక్త్రము కాస్త ఒక ముఖాన్ని శిరచ్ఛేదం చేస్తాడు. ఏ నోటితోనైతే నేను చూశాను అంతము చూశాను అని అంటాడో ఆ యొక్క శిరస్సును ఖండిస్తాడు.
చూశాను అని అబద్ధం.
అబద్ధమాడింది కాబట్టి ఆ కేతకి పుష్పానికి ఈ సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాల్లో నీకు అర్హత లేదు అని చెప్పడం. అలాగే ఆవు సురభి తలకాయ ఊపుతుంది చూశాను నేను సాక్ష్యం అనండి. కాబట్టి ఆ రోజు నుంచి ఆవుకి ముఖము అనేటువంటిది మాత్రం పూజనీయము కాదు, కానీ తోకతో మాత్రం నేను చూడలేదు అని చెబుతుంది. అందుకనే తోకని మాత్రమే పూజించే ఆచారం అప్పటి నుంచి వచ్చింది. అందుకని తోక దగ్గర స్మరణ చేసి తోకనే పుట్టుకొని తోకకే బొట్లు పెట్టి తోకకే పూజ చేస్తాం అది.
మనం చూస్తాము మరే.
అందుకనే తోక పవిత్రము కాబట్టే ఆ తోక నుంచి వచ్చినటువంటి మూత్రము గోమూత్రము చాలా ప్రాశస్త్యమైంది.
అవును.
అందుకనే గోమూత్రం పానం చేయడం వల్ల అమృతంతో పానం చేసినటువంటి ఫలితం వస్తుందని చెప్పి అది అంతటి పవిత్రత. ఆ విధంగా అది ఉద్భవించినటువంటి సమయము మాఘమాసము చతుర్దశి తిథి సమయం, అర్ధరాత్రి నిశి సమయంలో కాబట్టి అది లింగోద్భవ కాలంగా చెప్పబడి ఉంది. ఆ రోజు నుంచి మాఘమాసంలో వచ్చే చతుర్దశితో కూడుకున్నటువంటి రోజుని మహాశివరాత్రి అని అంటారు. ప్రతి నెల చతుర్దశితో ఉండేటువంటి రోజుని మాస శివరాత్రి అని అంటారు. ఇది కదా అందరికీ తెలిసింది. దీనికి తెలియని ఇంకొక గాథ కూడా మనకు ప్రచారంలో ఉందమ్మా.
ఏంటి?
గాథ ఇది, ఇది మాఘ పురాణంలోనే మనకు చెప్పబడి ఉంది. ఏంటనంటే పూర్వము ఐదు ముఖములు కలిగినటువంటి దేవతలు ఎవరయ్యానంటే బ్రహ్మ, ఈశ్వరుడు. ఈశ్వరుడికి త్రినేత్రుడు, మూడు నేత్రములు ఉన్నాయి కాబట్టి ఇద్దరి మధ్య ఒక సంవాదం వచ్చింది. నీకంటే నేను గొప్ప, నీకంటే నేను గొప్ప, కాదు నేనే గొప్ప అని ఈశ్వరుడు, కాదు కాదు నీకంటే నేనే గొప్ప అని బ్రహ్మ.
బ్రహ్మ
వీళ్ళిద్దరు కూడాను తగవులాడుతున్నారు. తగవులాడుతున్నటువంటి ఈ సందర్భంలో ఇద్దరు, బ్రహ్మ ఈశ్వరుడు ఇద్దరు తగలాడుతుంటుంటే ఆ యొక్క ఈశ్వరునికి కోపం వచ్చి ఒక బ్రహ్మ శిరస్సుని ఛేదం చేస్తాడు, అంటే శిరస్సుని తీసేస్తాడు.
బ్రహ్మ ఈశ్వరుడే తగులాడుతున్నాడు. ఓకే, తీసేస్తాడు.
తదనంతరం ఆ బ్రహ్మ బ్రాహ్మణుడు కదా, శిరస్సుని ఖండించాడు కదా, బ్రహ్మ హత్యాపాతక దోషం అనేటువంటిది ఏర్పడింది ఆ శివయ్యకి.
శివయ్యకి.
తరువాత అప్పుడు బాధపడ్డాడు, అయ్యో బ్రహ్మహత్యాపాతక దోషం అంటింది కదా అని చెప్పి ముల్లోకాలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాడట. అయితే ఆ తిరిగేటువంటి క్రమంలో ఆ యొక్క శిరస్సు వెండిపోయి పుర్రెగా మారిపోయింది. అంతే కదా, ఈ శిరస్సు నా నెల రోజులు భూమిలో పాతి పెడితే పుర్రె బయటకు వస్తుంది. ఆ పుర్రె పట్టుకొని ప్రతి ఇంటి దగ్గర కూడాను ఈ బ్రహ్మహత్యా పాతక దోషం ఎక్కడ తొలగిపోతుంది అంటే అతని చేతిలో ఉన్నటువంటి పుర్రె మాయమైపోతే ఆ ప్రదేశంలో బ్రహ్మహత్యా పాతక దోషం పోతుంది. ఆ రోజు నుంచి అతనికి బ్రహ్మహత్యా పాతక దోషం పోతుంది. అప్పటి వరకు అతని చేతిని అంటిపెట్టుకుంటుంది ఆ పుర్రె అనేటువంటిది భావన. కాబట్టి అన్ని లోకాలు తిరుగుతూ అన్నిళ్ళు తిరుగుతూ ఉన్నాడు ఆ ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే మామూలు వాడమ్మ, మహా అందగాడు.
మరి
ఎంతటి అందగాడంటే అతని సుమనోహరమైనటువంటి రూపాన్ని వర్ణించడానికి వీలు కాలేదు. అందరిళ్ళల్లో భిక్షాందేహి భిక్షాందేహి అని భిక్ష అర్థిస్తే అందులో ఉన్నటువంటి ఆ గృహిణులందరూ కూడా భిక్ష వేస్తూ ఆ మోహన రూపాన్ని చూసి మంత్రముగ్ధులైపోయి అతని వెంట నడుచుకుంటూ వెళ్ళారట.
మంత్రం.
అంత వెళుతూ ఉండి మునీశ్వరుల పత్నులు కూడా వెళుతూ ఉండేసేసరికి ఆ మునీశ్వరులు తమ భార్య లేని ఇంటిని చూసి అందరూ కూడా కోపగించి అతనికి పురుషత్వము నశించుగాక అని చెప్పి అతన్ని శపించడం జరిగింది.
అయ్యో,
అన్నప్పుడు ఏమైపోయింది, అతని యొక్క పురీషనాళం అనేటువంటిది తెగి పడిపోయి కింద పడిపోయింది. పడిపోయిన తర్వాత అంతటా ఈశ్వరుడు తన శక్తి అనేటువంటిది పడిపోయింది కాబట్టి మొత్తము అతని యొక్క శరీరం అంతా కూడా అంతా ఆ పురుషనాళములో అతను నిక్షిప్తమైపోయాడు.
తర్వాత బ్రహ్మ అది ఎంత తేజోమయమైనటువంటి కాంతులతో విరాజిల్లుతూ ఉన్నదేనంటే, తర్వాత ఎంతో గొప్పదైనటువంటి ఆ యొక్క ఉగ్ర రూపముగా ఆ యొక్క కాంతికి తట్టుకోలేక ముల్లోకాలు కూడా తల్లడిల్లిపోయాయట. అంటే అంతటి వేడి, అంటే శివుని యొక్క ఉగ్ర రూపం అంతా ఆ లింగము కింద పడిపోయింది కదా, ఆ లింగములో శివుడు మొత్తం ఐక్యమైపోయాడు. అప్పుడు శివతత్వముగా ఆ లింగము ప్రభాసితమైపోయింది, ముల్లోకాలని క్షోభింపచేసింది. ఇది చూసినటువంటి బ్రహ్మ విష్ణువులు ఆ యొక్క ఈశ్వరుని పట్టుకొని వెళ్ళి ఒక క్షేత్రానికి వెళతారు. అదే ప్రయాగ క్షేత్రం. ఈనాడు మనం అందరం కూడా కుంభమేళాలో ప్రయాగ క్షేత్రంలో వెళుతున్నాం కదా. ఆ ప్రయాగ క్షేత్రంలో ఆ యొక్క లింగ రూపములో నిక్షిప్తమైనటువంటి పరమేశ్వరునికి అనేక పూజాది కార్యక్రమాలు నిర్వహించి బ్రహ్మహత్యాపాతక దోషాన్ని తొలగింపచేశారు.
ఓ ఓకే,
ఆ విధముగా ఆ రోజు నుంచి ఆ ప్రయాగ క్షేత్రము బ్రహ్మహత్యాపాతక దోషాల్ని తొలగించేటువంటి క్షేత్రముగా భాసిల్లుతుంది.
క్షేత్రంగా మారింది.
అందుకనే మాఘ మాసములో ప్రయాగ క్షేత్రములో స్నానమాచరించినటువంటి వ్యక్తికి సకల దోషాలు తొలగిపోతాయి అనేటువంటిది నానుడి. తద్ అందుకనే లింగం అని అంటారు.
లింగం అని కూడా అందుకే అంటామా గురుగారు?
ఆ విధంగా ఆ రోజు నుంచి లింగ రూపములో పరమేశ్వరుని ఆరాధన చేసే తత్వము బయటపడింది. అందుకే ఆ యొక్క మహాశివరాత్రి సందర్భంగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క కాశీక్షేత్రంలో ఫిబ్రవరి ఇరవై ఆరు ఇరవై ఏడవ తారీఖులో మహాశివరాత్రి సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు, అలాగే ఈ సంవత్సరం మొత్తం కూడా శని ప్రభావం అన్ని రాశుల వారికి ఉంటుంది కాబట్టి శనిదోష నివారణ హోమాలు, గత జన్మ కర్మదోషాలు ఉంటేనే ఈ జన్మలో సమస్యలు ఉంటాయి కాబట్టి కర్మదోష నివారణ హోమాలు పర్ హెడ్ మూడు వేల ఒక వంద రూపాయలకి ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా కాశీక్షేత్రంలో ఫిబ్రవరి ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో రుద్రపారాయణాలు, అభిషేకాలు మరియు హోమాది చెప్పినటువంటి హోమాది కార్యక్రమాలన్నీ కూడాను పర్ హెడ్ మూడు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఆ విధంగా నమ్మ ఆ రోజు నుంచి కూడా లింగ రూపముగా ఈశ్వరుని ఆరాధన చేసే తత్వము ఆ రోజు నుంచి ఉద్భవించింది. అందుకనే శివుణ్ణి విగ్రహ రూపంగా కాకుండా లింగ రూపముగా పూజిస్తూ ఆ యొక్క లింగ రూపముగా ఈశ్వరుని ఆరాధన చేయడం వల్ల శివుని యొక్క శక్తి మనలో చేరుతుంది.
ఈ ఎపిసోడ్ లో బహుశా శివుడికి సంబంధించి లేకపోతే శివరాత్రికి సంబంధించి అన్ని విషయాలు మీ ద్వారా నేను తెలుసుకోలేకపోయినా కొన్ని ఎపిసోడ్ల వారీగా మీ ద్వారా తెలుసుకోవాలని గురుగారు. అంటే ఎందుకో ఆయన అభిషేక ప్రియుడు, ఏ నీరుతో లేదంటే ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు మనకు వస్తాయి, అండ్ ఎందుకు మనం ఉపవాస దీక్ష శివరాత్రి రోజునే చేయాలి, ఎందుకు మనం జాగరణ చేయాలి, చేస్తే ఏ విధంగా జాగరణ చేస్తే సంపూర్ణమైన ఫలితాన్ని అనుభవించిన వాళ్ళు అవుతాం, ఇలాంటి ప్రశ్నలన్నిటికీ ఒక్కొక్క వీడియో రూపంలో చేసి శివరాత్రిని మన హిందూ ధర్మం చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా, హిందూ ధర్మాన్ని పాటిస్తున్న SumanTV ప్రేక్షకులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆ పవర్ హౌస్ ని గ్రాస్ప్ చేసుకోవాలని మా కోరిక.
తప్పకుండానమ్మా. తప్పకుండానమ్మా, అన్ని విషయాలు మన శివరాత్రి సందర్భంగా ఎలాంటి నియమాలు పాటించాలి, ఎటువంటి ద్రవ్యాలతో మీరందరూ అభిషేకం చేయాలి, ఎటువంటి పుష్పాలతో అర్చన చేస్తే ఎటువంటి పుణ్య ఫలితము, అలాగే ఏ ఏ సమయాల్లో శివుణ్ణి ఆరాధన చెయ్యాలి.
ముఖ్యంగా
జన్మకో శివరాత్రి అని అంటాం కదమ్మా, మళ్ళీ ఇటువంటి మహారోజు మళ్ళీ ఇంకొకసారి రాదు కదా. కాబట్టి ఎటువంటి సమయాల్లో ఈశ్వరుని విధిగా ఖచ్చితంగా ఏదో ఒక రోజు పోయి అట్లా అన్నిటికంటే ప్రధానముగా శివరాత్రి రోజున శివాలయాన్ని దర్శించుకోని మానవుడు ఉంటాడా? ఉండడు కదా.
ప్రతి ఒక్కరు
ప్రతి ఒక్కరు శివాలయానికి పోతారు కదా. కాబట్టి శివాలయానికి పోయినప్పుడు శివుడికి మనం అందరం చేసే ప్రదక్షిణ సరైనటువంటిదా కాదా అనేది పక్కకు పెడితే, ఏ విధంగా ప్రదక్షిణ చేస్తే ముప్పై వేల సార్లు ప్రదక్షిణ చేసిన ఫలితము, సాక్షాత్తు ఆ కైలాస శివుడి చుట్టూ తిరిగినటువంటి ముమ్మార్లు తిరిగినటువంటి ప్రదేశం ఇక్కడ ఉండి మన ఇంటి దగ్గర ఉన్నటువంటి శివాలయంలో చేస్తే ప్రదక్షిణ ఏ విధంగా చేస్తే కైలాస శివునికి మూడు సార్లు ముమ్మార్లు ప్రదక్షిణ చేసిన ఫలితం ఇప్పుడు సాధ్యమే.
ఏ విధంగా ఇది సాధ్యమేనంటే ఖచ్చితంగా సాధ్యమే. ఎందుకంటే గణపయ్య కూడా చేసి చూపించాడు కదా గురు.
అటువంటి చూపించాడు. అటువంటి విషయాలన్నీ కూడా మనం వీడియోలో మనం ఖచ్చితంగా మీ ద్వారా ప్రేక్షకులకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా చక్కగా ఇటువంటి వచ్చేటువంటి వీడియోల్ని చక్కగా అన్ని విషయాలు తెలుసుకోండి, శాస్త్ర ప్రకారం చెప్పేటువంటి ముఖ్యంగా ప్రదక్షిణలకు సంబంధించి. అంతేకాకుండా శివరాత్రి రోజున మన పీఠ మాధ్యమంలో జరిగేటువంటి సర్వదోష నివారణ పూజలు, హోమాలు, పారాయణాలు, రుద్రాభిషేకాలు వాటిలో కూడా మీరు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.